గణపతి పుట్టుక కథ. పార్వతీదేవి, శివుడి భార్య, తరచుగా ఒంటరితనాన్ని అనుభవించేది. శివుడు ధ్యానంలో లేదా ప్రపంచ రక్షణలో తలమునకలై ఉండే సమయంలో తను ఒంటరిగా ఉంది. ఓ రోజు స్నానం చేసేందుకు సిద్ధమవుతుండగా పార్వతీదేవి తన శరీరం మీద నుండి తీసిన పసుపు పిండితో ఒక చిన్న బొమ్మను రూపొందించింది. ఆ బొమ్మకు తన శక్తులను ఉపయోగించి ప్రాణం పోసింది. ఆ బాలుడు చాలా అందం. పార్వతి అతనిని తన కుమారుడిగా స్వీకరించి గణపతి అని పేరు పెట్టింది. గణపతికి ఆజ్ఞ. పార్వతి తన కుమారుడిని ఎంతో ప్రేమతో విధేయతకు సంబంధించిన పాఠాలు నేర్పించింది. ఓ రోజు స్నానం చేసేందుకు సిద్ధమవుతూ ఆమె గణపతికి ఆజ్ఞ ఇచ్చింది. నేను స్నానం చేస్తున్నంత వరకు ఎవరినీ లోపలికి అనుమతించకూడదు. గణపతి తన తల్లి మాటను గౌరవిస్తూ ఆ ద్వారాన్ని కాపాడే బాధ్యత తీసుకున్నాడు. అదే సమయంలో శివుడు తన ధ్యానాన్ని ముగించుకుని ఇంటికి చేరుకున్నాడు. తాను లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు గణపతి అతనిని అడ్డగించాడు. శివుడు ఈ చిన్న బుడతడిని ఎవరో తెలియక లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. గణపతి తన తల్లి ఆజ్ఞను పాటిస్తూ ఎవరిని అనుమతించమని స్పష్టంగా చెప్పాడు. శివుడు గణపతిని తిరిగి తిరిగి లోపలికి వెళ్లేందుకు ఒప్పించడానికి ప్రయత్నించాడు. కాని గణపతి అతనిని అడ్డగించడం మానలేదు. శివుడు కోపంతో తన గణాలను పిలిచి గణపతిని అడ్డుకోవాలని ఆజ్ఞాపించాడు. కాని గణపతి తన మాయశక్తితో గణాలను ఓడించాడు. చివరికి శివుడు తానే త్రిశూలం ఉపయోగించి గణపతిని గాయపరిచాడు. త్రిశూలంతో గణపతిని తల కత్తిరించాడు. ఆ బిడ్డ అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. తల్లి పార్వతి తన కుమారుడి ప్రాణాలు కోల్పోయినట్లు చూడగానే విపరీతమైన బాధతో నిండిపోయింది. ఆమె దుఃఖంతో ప్రపంచం కదలిక లేనట్టుగా మారిపోయింది. కోపంతో శివుడికి ఆమె తన కుమారుడిని తిరిగి బ్రతికించమని హుకుము చేసింది. శివుడు పార్వతీ దుఃఖాన్ని చూడలేక గణపతిని తిరిగి జీవితం పొందించడానికి సిద్ధమయ్యాడు. తన గణాలకు ఉత్తర దిశలో కనిపించే మొట్టమొదటి జీవి తల తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. గణాలు వెళ్లి ఒక చిన్న ఏనుగు తలను తెచ్చారు. శివుడు ఆ ఏనుగు తలను గణపతిపై అమర్చి తన శక్తులతో అతనికి ప్రాణం పోశాడు. గణపతి తిరిగి జీవం పొందిన తర్వాత పార్వతి ఎంతో సంతోషంగా తన కుమారుడిని గుండెలకు హత్తుకుంది. శివుడు ఈ సందర్భాన్ని మరింత ప్రత్యేకంగా చేయడానికి గణపతికి వరం ఇచ్చాడు. ప్రతి పూజలోనూ, ప్రతి కార్యక్రమంలోనూ గణపతిని మొదటగా పూజించాలి. విఘ్నాలను తొలగించే దేవతగా అతను ప్రసిద్ధి చెందాలి.